ఏమో ఇది దిక్కు దిక్కు తగిలింది.
దీనికి మన పిచ్చి ఆరోగ్యం మన ఎవరు పిచ్చి తగ్గింది. అమ్మా అమ్మా తుర్కోని కాడ నీళ్ళు పోసిన.
అయ్యా ఇప్పుడు ఖరాబే.
ఏ గట్ల అంటారు మీరు.
మరి నువ్వు అన్నమాట కదనే
ఇగో అంటే అనొచ్చే ఇక దానికి తక్కువ కదా.
ఏ తుర్కోని తుర్కోని మొండి ఉందని చెప్పాలా?
ఓ శ్రీ పాడైపోను. ఎవరమే ఎవరము ఏం చెయ్యాలి?
అందుకే తుర్కోంది మొండి ఉందని చెప్పి ఎవరు?
అదే మేడమ్మా,
మీరు అర్థం మోటి ముండలు ఉన్నారు మీరు మొత్తం. ఇగోనే అంటే అనొచ్చు, తాగుతారా తాగరా?
అయ్యో నువ్వు తాగుతారా తాగరా? నువ్వు పోస్తూ తాగుతారు.
మరి ఇగో వంటకాలు పోస్తూనే అంటున్నా, పోస్తూ ఇగో
నీకు ఇష్టం ఉందా లేదా? అదే అయ్యా
నీ కుడి చేతితో పోయమ్మా మేడం.
ఈ ఎడమచేత నీళ్ళు తాగుతుండొచ్చు ఎవరన్నా?
తాగరు తాగరయ్యా.
ఎడమసేత పొద్దుగా లేదా ఏం చేయాలంటే కృష్ణుడు ఇట్లా కడుక్కో అంగన ఇన్ని జీలకరించుకోవాలి. నాకు రాదు, ఇక ఏం రాదు.
ఈ కుడి చేతితో పోస్తే పోతాయట్లా మరి ఇంకెళ్ళి?
అది భగవంతుడు వేస్తాడు బంగారు పూజ. ఈ ఎడమ చేతితో వేస్తే ఎండిది పూజ.
అయితే కానీ నీళ్ళు పోస్తే కానీ మరి పోతాయట్లా ఇంటికెళ్ళి?
నీళ్లు వస్తే ప్రాణం వస్తుంది, ప్రాణం వస్తుంది దగ్గర.
భగవంతుడైన దేవదేవుడు మల్లయ్య దేవరాజు మల్లయ్య ఏమంటాడు? అమ్మినాడమ్మా నీళ్ళు వస్తున్నా మల్లయ్య, నోటి నిండా అక్కడ శివునెత్తులు ఎత్తుండు మల్లయ్యో. నేలన్న పోయి అన్నాడు వైరగాని అమ్మవారు బాలహబ్రహ్మదేవి. ఇక నీళ్ళు వయ్యా వత్తడా అయ్యో అమ్మవారు మేడలా, అయ్యో నీళ్ళు వయ్యా వత్తడా, అయ్యో గా తల్లి నా మేడలా, ఇక నీళ్లు పోసాయున్నదా. దేవుడు దేవుడు చూస్తున్నాడా, దేవుడు చూస్తున్నాడా.
ఏమైనా చెల్లె ఏమైనా చెల్లె ఏమైనా చెల్లె శిల్పికి ఏమైనా చెల్లె
వద్దే వద్దు సీర నాకు
ఇడు ఇడు నేను కట్టుకుంటా.
గటుపోతున్నా
ఇక
మేడమ్మా అయ్యో వద్దమ్మా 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 మేడమ్మా.
పీకేస్తా నాకు వద్దు.
చీర ఇచ్చేస్తావా? చీర ఇచ్చేస్తావా?
ఇది మా అమ్మగారు తెచ్చిన పతాన చీరేది
ఇచ్చే ఎక్కు ఇచ్చేసినా ఏదా ఎక్కు.
కష్టపడలేదు. బాలా దేవి ఎర్రని గుడ్డలు ఎత్తిన గోపాలు, తెల్లని గుడ్డలు ఎత్తి birappa. ఓ మల్లయ్య, ఏనాడు గారి ముసలి మొదలని మరి నీళ్ళు తెచ్చి నేడల్ల మోసే చీర మీద నీవే రూసిన నీవు.
ఆ ఆ
ఓ మల్లయ్య రామ రామ, గుడి మీద కొందరు నువ్వు నయ్యా నువ్వు నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా. అయ్ గుల్లలింగమల నేను లేనా?
ఉన్నావు ఉన్నావమ్మా.
గుల్లలింగమల నేనున్నవయ్యా నేనున్నవయ్యా. అయ్ గుల్లలింగమల నేనున్నవయ్యా నేను. ఆ అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు పోయమన్నారు.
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 ఆ నీకు నాకు ఈడే కాదు చీకటిగా నీకు. ఆ నీకు నాకు ఈడే కాదు తోడే కాదు.
నీకు నాకు ఇదే కాదు తోడే కాదు.
ఆ అంబడి గంపల నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా.
మరి గుండెల నువ్వు ఉన్నవయ్యా నువ్వు ఉన్నవయ్యా.
అంబడి గుండెల నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా.
అంగట
అమ్మల దొడ్డల నేనున్నవయ్యా నేనున్నవయ్యా.
అమ్మల దగ్గర నేనున్నయ్యా నేనున్నయ్యా.
నేనా అమ్మల దొడ్డల నేనున్నవయ్యా నేనున్నవయ్యా.
అమ్మల దగ్గర నేనున్నయ్యా నేనున్నయ్యా.
ఇక నీకు నాకు ఈడే కాదు తోడే కాదు నీకు.
నీకు నాకు ఇదే కాదు తోడే కాదు.
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు పోయమన్నారు.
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 పొడికాడు కుక్కాలే పొడికాడు కుక్కాలే పొడికాడు కుక్కాలే పొడికాడు కుక్కాలే పొడికాడు కుక్కాలే పొడికాడు కుక్కాలే నువ్వునవయ్యా నువ్వునవయ్యా.
దొరికాయి కుక్కలు నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా.
అయ్యి పొడికాడు కుక్కాలే నువ్వునవయ్యా నువ్వు ఉన్నావు. ఆ దొరసాని బిడ్డల నేనున్నవయ్యా నేనున్నవయ్యా. ఇక దొరసాని బిడ్డల నేనున్నవయ్యా నేనా అవ్వా? దొరసాని బిడ్డలక్క దొరసాని బిడ్డల నేనున్నవయ్యా నేనున్నవయ్యా. ఇక నీకు నాకు ఈడే కాదు తోడే కాదు.
నీకు నాకు ఈడే కాదు తోడే కాదు.
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు పోయమన్నారు.
అందుకే మా వాళ్ళు ఇయ్యమన్నారు పోయమన్నారు.
కాక మధ్యలో నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా. కాక మధ్యలో నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా.
మత్స్యమంతలు నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా.
ఆ కన్న పిల్లలు నేనున్నవయ్యా నేనున్నవయ్యా. కన్నడ పిల్లలు నేనున్నయ్యా నేనున్నయ్యా. కన్న పిల్లలు నేనున్నవయ్యా నేనున్నవయ్యా. నేనా నీకు నాకు ఈడే కాదు జోడే కాదు.
నీకు నాకు ఈడే కాదు తోడే కాదు.
మస్క బొట్టలు నువ్వు నువ్వు మస్క మస్క బొట్టలు నువ్వులవయ్యా నువ్వులవయ్యా.
మత్స్యమంతలు నువ్వున్నవయ్యా నువ్వున్నవయ్యా.
మాణిక్యమాల నేనున్నవయ్యా నేనున్నవయ్యా. ఇక నీకు నాకు ఈడే కాదు జోడే కాదు చీకటి. ఆ నీకు నాకు ఈడే కాదు జోడే కాదు. అయ్యో అందుకే మా వాళ్ళు ఏమన్నారు అంటే ఇద్దరు సరే అందుకే మా వాళ్ళు ఏమన్నారు భయమన్నారు. ఏమన్నా బిడ్డ
నీకు ఈడు కాదు చోటు కాదు, నాకైతే కరెక్ట్ సెట్ అవుతుంది.
ఏ ఏం ఏం మాట్లాడుతున్నారు?
అయ్యా గుడి మీద కొంగోరు నువ్వు నువ్వు
ఆయ్ గుడి మీద కొంగలు ఆయన ఉన్నాడు.
కొంగోరు ఆయన గుల్లెలింగం లెక్క నువ్వు నువ్వు మంచిగా అక్క నెంబర్ వన్ కానీ ఆయన దేవుళ్ళు లెక్కలు చూసిరా
లింగం లెక్క లేడా? సూపర్ సూపర్. మరి అమ్మడికుండలో లేడా ఆయన?
అందరు కూడా బాబా ఇష్టం లేని మగ అందుకే అంటారు నీ ఇష్టం అన్నాడు.
ఆయన కాట్ల మొత్తాలు లేరా?
భామా భామా భ్రమరాంబదేవి, బందీల పిల్ల బాలా భ్రమరాంబదేవి, అమ్మడి గుండాల నువ్వు ఉన్నావు, అమ్మత తేటాలు నేనున్నావు అంటున్నావు, కాద్యమోతాలు నువ్వున్నావు, కన్నెల పిల్లలు నేనున్నావు అంటావు, మత్స్యమోతాలు నువ్వు ఉన్నావు అంటావు, మాణిక్యమాల నేను నువ్వు ఉన్నాను అంటావు. బామా భ్రమరాంబదేవి అమ్మవారి మేడమ్మ ఏం చేసినది? మల్లయ్య పక్క బోర్ల పడతాడు. ఏనాడు అయినా కానీ పర్వతం మీద నూకు పెట్టినప్పుడు కిలకిల కిలకిల నవ్వుతాడు మల్లయ్య. కిలకిల నవ్వి మల్లయ్య ఏమి చేస్తాడు? బామ భ్రమరాంబదేవి ఎడ్డోడు మొగడని ఎక్కిరియ పోకు, ఇయా గుడ్డాడు మొగడాని ఇయా గుప్పియ పోకు బామ. బామ భ్రమరాంబిక పర్వతము కొండల మీద ఉండకంటే ఉండకంటున్నావు
ఉండకంటే ఉండకు, మత్స్యేడు కొండల్లో మావురాల yellamma ఆడవిల్లదే అందము, ఈ పర్వ పర్వతం కొండ మీద నాదే అందము, పర్వతాల గుళ్ళల్లో మా అత్త పార్వతమ్మదే అందము, ఇక్కడ నాదే అందము.
అందం.
నీ ముఖానికి, నీ రూపురేఖకు, నీ సింగారానికి, ఆ ఈ బాగలేని ముఖానికి పన్నెండు బాసింగాలు అన్నట్టు
అయినా నువ్వు చేసుకున్నప్పుడు నీకు సోయలేదా? మరి
నన్ను లేపుకొని వచ్చినాక నేనేం చేస్తానే?
చేసుకుంటాడు సోయలేదా?
లేపుకొని వచ్చా
లారీ లెక్కన ఆయన ఉన్నాడు, లారీ పై లెక్కన ఆయన ఉన్నాడు, కుక్క పిల్ల లెక్కన నువ్వు. లారీ కుక్క కుక్క పిల్ల వచ్చి లారీ పైకి ఎట్లా పడుతుంది? ఇంకా చనిపోలేదు.
బామా భ్రమరాంబిక దేవి, బామా భ్రమరాంబిక దేవి, సంసారం అక్కడ ఎయ్యనంటే ఎయ్యనంటావు, నీకంటేనే ఎక్కువ, నీకంటేనే ఎక్కువ.